సో కుంభమేళాలో ఆల్మోస్ట్ ఒక టూ అండ్ హాఫ్ డేస్ గడిపిన తర్వాత ఒక విషయం ఇక్కడికి వచ్చినాక గమనించిన విషయం చెప్పుకుందాం.
హ్మ్.
మనిషి ఎక్కడ పోయినా ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాడు.
అవును.
ఇక్కడ ఎవ్వరు ఏమీ ఎవరి నుంచి ఎక్స్పెక్ట్ చేస్తలేరు,
హ్మ్. మరేం చేస్తున్నారు?
ఊరికే వస్తున్నారు.
వాళ్ళు ఎక్స్‌పెక్టేషన్ లేకుండా వస్తున్నారా?
అంటే ఎక్స్పెక్టేషన్ అంటే వేరే వాళ్ళ నుంచి, అంటే ప్రభుత్వం ఏదో చేయాలని, లేకపోతే ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కావాలని, ఇక్కడ ఇంకా ఏదైనా చూడడానికి ఉంటే బాగుండని, ఇక్కడ ఏదైనా మంచి ఆహారం ఉంటే బాగుండని, ఏ ఎక్స్పెక్టేషన్ లేదు, ఊరికే వస్తున్నారు.
ఆ! ఓకే. ఆ! హ్మ్.
వాళ్ళ స్వప్రయోజనం. కొందరు జీవన్ముక్తి కోసం వస్తున్నారు, లిబరేషన్ కోసం వస్తున్నారు, పాప పుణ్యాలు కడుక్కోవడానికి వస్తున్నారు, లేకపోతే వాళ్ళ ఆనందం కోసం వస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దానికి ఏకైక కారణం ఒక్కటి కనిపించింది, మనిషి ఎప్పుడైతే నడుస్తాడో మైండ్ అన్నిటి నుంచి పక్కకు జరుగుతుంది.
హ్మ్.
నడవకుండా ఒక వెంటనే వెహికల్ దొరికింది అనుకో, వెహికల్లో కూర్చోగానే మైండ్ అనేది యాక్టివేట్ అవుతుంది, ఇది కావాలి అది కావాలని.
ఓకే.
సో మనిషి నడవడం మొదలు పెడితే ఎక్స్పెక్టేషన్ వెళ్ళిపోతుంది అనేది ఒక అబ్జర్వేషన్ కింద తెలుస్తున్నది. ఎందుకంటే మనం నడుస్తున్నప్పుడు కూడా ఏం లేదు ఆలోచన. <laughs> సో వెరీ స్ట్రేంజ్ అనమాట ఇది. అదర్వైజ్ ఎక్కడో తిరణాల పోయినాం అనుకో,
హ్మ్.
అక్కడ అమ్యూజ్మెంట్ పార్క్ ఉంది, లేకపోతే జాయింట్ వీల్ ఉంది, ఎంటర్టైన్మెంట్ కోసం ఏదో ఒకటి క్రియేట్ చేయబడుతుంది. ఎక్కడ పోయినా, నువ్వు హోటల్కి పోయినా ఎంటర్టైన్మెంట్ కోసం క్రియేట్ చేయబడుతుంది,
హ్మ్. హ్మ్.
లేకపోతే అందం కోసం ఏదో క్రియేట్ చేయబడుతుంది, ఒక ఫౌంటైన్, లేకపోతే ఒక ఫ్లవర్ వైజో, లేకపోతే ఒక గజల్ పాడేవాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏం లేవు, జీరో. వస్తా ఉన్నారు చూడు. ఈరోజు పొద్దున్న త్రిముఖ పోయినంట త్రీ థర్టీకి, ఇంతే రష్ ఉన్నారు.
హ్మ్.
నిన్న మధ్యాహ్నం పోయినాం, అంతే రష్ ఉన్నారు. మనం వచ్చిన రోజు రాత్రి పోయినాం, అంతే రష్ ఉన్నారు.
ఆ!
అంటే టైం చూసుకోవట్లే, వచ్చి ఒక్కసారి మునకేసి వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయి వచ్చారు అంతే. సో మొట్టమొదటిసారి భూమి మీద ఇన్ పర్టికులర్ భారతదేశంలో యాభై కోట్ల పై మంది ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఊరికే వస్తున్న ఒకనొక గమ్మత్తైన మేళ ఇది.
అంటే అది మాత్రం ఎక్స్‌పెక్టేషన్ కదా! వాళ్ళ స్వలాభం కోసం చేసేది.
ఎక్స్పెక్టేషన్ రెండు రకాలు ఉంటుంది. వేరే వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేయడం అనేది ప్రాబ్లం.
అంటే చాలా మంది గూడా యూట్యూబ్‌లల్ల అంటే కొంతమంది పెట్టారు గదా!
ఏమని
ఆహ్, ఫెసిలిటీస్ ఇంకొంచెం బావుంటే బెటరు లేదంటే
కొందరు ఎప్పుడు ఉంటారు, కాంప్లైంట్ బ్యాచ్ ఎప్పుడు ఉంటుంది. కానీ మనం ఇంతమందిని చూసినాం, ఎవడన్నా కాంప్లైంట్ చేసే వాళ్ళ కనిపిస్తుందా ఫేస్ చూడు, జస్ట్ they are walking అంతే.
హ్మ్.
తల్లులు పిల్లలు మోసుకుని పోతున్నారు, ముసలోళ్ళు కట్టెలు పట్టుకుని పోతున్నారు. ఆమె ఏమి ఎక్స్పెక్ట్ చేస్తుందిరా?
హ్మ్.
జస్ట్ గంగానది ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఒకసారి మునగాల, తన మనోకామన ఏది ఉందో అది చెప్పుకోవాలనే.
హ్మ్.
చాలామందిని చూసినాం, నార్త్ సైడ్ వచ్చిన వాళ్ళు చక్కగా ఆరతిస్తున్నారు, లేకపోతే ఊదిబత్తి వెలిగించి గంగా నదిలో పూలు వదిలేస్తున్నారు. అంత తప్ప ఏం లేదు ఇక్కడ. అసలు కూర్చోవడానికి కుర్చీలు కూడా లేవు. నిన్న మైథిలి అన్నది కదా, జనాలు కూర్చోవడానికి డేరాలు వేస్తే బాగుంటుందంటే, ఇక్కడ పర్పస్ అది కానే కాదన్నట్టు. మనకి ఇంగ్లీష్లో ఒక పదం ఉంది, సాల్వేషన్, దానికోసం వస్తున్నారు ఇక్కడ. సో కుంభమేళ అన్నది బియాండ్ ఎక్స్పెక్టేషన్స్. ఎవరన్నా అడిగితే మరి గెలికితే ఒకరో ఇద్దరు కాంప్లైంట్ చేయొచ్చు, కానీ నేను దాదాపు అన్ని టీవీ ఛానల్స్లో లైవ్ రిపోర్టింగ్ చూసినప్పుడు ఎవ్వరూ చెప్పట్లేదు ఇది బాలేదు అది బాలేదు, జో హై సబ్ కుచ్ అచ్చా హై.
హ్మ్. హ్మ్.
ఇక్కడ డిఫికల్ట్ లేకుండా క్రియేట్ చేయబడ్డది. అంటే నువ్వు నడిచే మార్గం కానీ, కుంభమేళాలో మునుగుతున్నప్పుడు సరిపోయినంత ప్లేస్ ఉంది అందరికీ, ఎంతమంది పోయినా మునగడానికి ప్లేస్ ఉంది.
హ్మ్. అవును.
ఇది ఒక రాష్ట్రంలో ఒక దేశం ఇది. ఎవడి నడక వాడిది, ఎవడి ఆలోచన వాడిది, అంతే తప్ప గవర్నమెంట్ మా కోసం ఇది క్రియేట్ చేస్తే బాగుండు అన్న ఆలోచనకు స్పేస్ లేదు ఇక్కడ. అది నేను అను గమనించింది. దానికి ఏకైక కారణం ఒక్కటే, వాక్ నడవడం వల్ల మనసు శూన్యమవుతుంది అనేది నేను ఎప్పుడు తైచి చేస్తున్న రోజుల్లో ఆ సూత్రం నేను విన్నాను ఒక గురువు ద్వారా. ఇక్కడికి వచ్చినాక ఇంతమంది చూడు, పొద్దున ఎంత టైం తొమ్మిది కూడా కాలే, ఎంతమంది వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు
అంటే వాకింగ్ చేస్తే ఏ థాట్స్ ఉండవా?
ఉండవు. ఇని ఇనిష్ ఇనిషియల్గా ఉంటుంది, రాను రాను థాట్ ఎండ్ అయిపోతుంది.
థాట్స్ లేకుండా ఎలా వస్తాయి? హ్మ్.
ఎందుకు? నీ నడకతో పాటు నీ వాక్, నీ మైండ్ కూర్చుంటుంది. అదే కర్మయోగం అంటే. శరీరం కదులుతూ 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 ఉండగా ఎక్కువసేపు కదిలితే మైండ్ ఎక్కడికో పోవడం మానేసి నీ బాడీ దగ్గరకు వచ్చి కూర్చుంటుంది. ఎప్పుడైతే బాడీ రెస్ట్ఫుల్గా పడుకుందో అప్పుడు మైండ్ అనేది ఫుల్ యాక్టివ్ అయిపోతుంది. ఇప్పుడు పడుకున్నప్పుడు ఎందుకు ఆలోచనలు వస్తాయి, ఖాళీగా ఉంటే ఎందుకు ఆలోచనలు వస్తాయి? దానికి కారణం ఏంటంటే మైండ్కి ఏం చేయాలో తెలియదు. ఎందుకంటే మైండ్ స్వభావం ఖాళీగా ఉండడం కానీ కాదు, అది కోతిలాగా ఇటు అటు అటు ఇటు పరిగెడతా ఉంటుంది. ఇక్కడ ఆ అవకాశమే లేదు.
మైండ్ బాడీతో పాటు జర్నీ చే చేయవలసిందే, ఇంకా వేరే ఆప్షన్ లేదు. సో ఒకే ఒక్క అంశం నేను గమనించింది ఏంది, నువ్వు కనుక నడిస్తే మైండ్ ఆటోమేటిక్గా సద్దు మణుగుతుంది, క్లియర్ అది. సరే, ప్రతిదాన్ని తర్కించేవాడికి మనం ఏం చెప్పలేం, కానీ మన స్వానుభవంగా మనకు తెలుస్తున్నది అది. మనందరి మనసులోకి దూరి మనం ఈ విషయాన్ని అయితే కనుక్కోలేము. కానీ ఎవ్వరిలో ఏ కాంప్లీట్ కనిపిస్తే జస్ట్ నడుస్తున్నారు అంతే. తాళ్ళు కట్టుకొని పిల్లలు తల్లులు అందరూ ఒకరి చీరలు ఒకరు పట్టుకొని ఒకరి జగో ఇప్పుడు ఇగో ఈమె చూడు పోతుంది. ఆమె ఏం ఆలోచిస్తుంది, ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది చెప్పు? ఆమెకి ఏం అవసరం ఇంత దూరం వచ్చి? పోనీ ఆమె ఆమె ఆమెను ఎవరన్నా మభ్యపెట్టగలరా? నువ్వు గంగానదిలో మునిగితే నీకు ఉద్యోగం వస్తుంది, లేకపోతే గవర్నమెంట్ నీకు ఫండ్ ఇస్తుంది, లేకపోతే నీకు ఏం లేదు ఆమె మైండ్లో. అసలు అట్లా రాలేవు నువ్వు.
పుణ్యం అనేది ఒకటి ఉంటది కదా!
అది పర్సనల్. అది ఎట్లా భోజనం పర్సనల్, నీ ముక్తి కోసం నువ్వు ప్రయత్నం చేయడం నీ పర్సనల్ థింగ్ అది, అంతే. ఇప్పుడు నీవు మునిగితే నాకు రాదు కదా పుణ్యం, నువ్వు తింటే నాకు రాదు కదా శక్తి, నువ్వు నిద్రపోతే నాకు రాదు కదా శక్తి, నీ జ్ఞానోదయం అయితే నాకు అంటుకోదు కదా అది. అట్లనే ఇది ఎవరికి వాళ్ళు వ్యక్తిగతంగా వస్తున్నారు అంతే తప్ప ఏం లేదు అసలు, జీరో. నాకు ఇక్కడ మొట్టమొదటిసారి మనుషులు కనిపిస్తున్నారు, మనుషులు లేవు, మనుషులు నడుస్తా ఉన్నారు అంతే.
మనసులు మ- మనుషులే కనబడుతున్నారు కానీ మనసులు కాదు.
లేదు, రకరకాల ఆకారాల్లో రంగుల్లో ఉన్న మనుషులు ఉన్నారు, కానీ ఒకటే థాట్ ఉంది, సింగిల్ థాట్ లేదు. వెళ్ళి గంగా నదిలో మునగాలి తప్ప ఇంకా వేరే థాట్ ఏమైనా ఉందా ఇక్కడ అసలు ఎవరికన్నా? ఇక్కడ అసలు ఏ ఆహారం కూడా లేదు, ఫ్రాంక్లీ స్పీకింగ్. ఉన్నదేదో తింటున్నారు, కొందరు కట్టుకొచ్చుకొని తింటున్నారు. నడిచి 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 నువ్వు తిన్నదంతా అరిగిపోతుంది ఇక్కడ. నిన్న అనాది ఫౌండేషన్ ఏడు చెప్పలే, మస్తు హాస్పిటల్స్ ఉన్నాయి, అసలు ఏ హాస్పిటల్లో అసలు జనాలు లేరు. మళ్ళీ ఇంటికి పోతే మళ్ళీ పట్టుకుంటే రోగాలు, అప్పుడు మళ్ళీ ఖాళీగా ఉంటాం కాబట్టి అట్లా. త్రిముఖ అక్కడ కూర్చున్నాడు, వాడికి ఏం కనిపిస్తుంది?
మాజీ మాజీ.
పర్లేదు పర్లేదు, okay okay Trimukha, tata bye bye.